అన్నమయ్య జిల్లా గుర్రంకొండ గాలివీడు మార్గం నందు పురాతనమైన షంషీర్షావలి దర్గా ఉన్నది. ఇక్కడికి భక్తులు చాలా మంది వచ్చి ప్రార్థనలు చేసి వెళ్తుంటారు. ప్రతి శుక్రవారం ఇక్కడ ఒక పండగ వాతావరణం చూడవచ్చు. ఈ దర్గా దీప ఆరాధనకు మంచి చెడు చూసేందుకు గుర్రంకొండకు చెందిన కాళేశ మస్తాన్ వారి వంశ పారంపర్యంగా తాతల కాలం నుంచి దీపారాధన చేసేవారు. అందులో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు అప్పటి నుంచే దర్గా కమిటీ ఏర్పాటు చేసి ముతవల్లిగా కాళేశ మస్తాన్ను ఎంచుకోవడం జరిగింది. అప్పటి నుంచి ముతవల్లిగా కొనసాగుతూ వచ్చారు. దర్గా మంచి చెడులు చూస్తూ భక్తుల కోసం నీరు అన్ని సదుపాయాలు చేశారు. ముతవల్లిగా కొనసాగుతూ వచ్చిన కాళేశ మస్తాన్ రెన్యువల్ చేయుటకు వక్ఫ్ బోర్డు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అనంతరం ఎంక్వైరీ కొరకు అన్నమయ్య జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ షంషీర్షావలి దర్గాకు వచ్చి పరిశీలించారు. కాళేశ మస్తాన్ మాట్లాడుతూ మతవల్లిగా నన్ను రెన్యువల్ చేసి కొనసాగించుటకు వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ డబ్బులు అడిగినట్లు కాళేశ మస్తాన్ తెలియజేశారు. డబ్బులు ఇవ్వకపోతే ముతవల్లిగా తొలగిస్తామని బెదిరించినట్లు ఆయన తెలిపారు. భయాందోళనకు గురైన కాళేశ మస్తాన్ దర్గా కమిటీ సభ్యులు కలిసి వక్ఫ్ బోర్డు చైర్మన్, సీఈఓ, జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు.
డిస్టిక్ వక్ఫ్ మైనార్టీ ఆఫీసర్ గారికి, వక్ఫ్ బోర్డ్ సిఇఓ గారికి, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి నేను మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. దీని మీద విచారణ చేసి ఆయన మీద తగు చర్యలు తెలుసుకునేందుకు కోరుచున్నాను. 4-5 తరాల నుంచి మేము ఇక్కడ చేస్తున్నాము కాబట్టి మీడియా ద్వారా నేను ఇది తెలుపుకుంటా ఉంటాను. ఇది అతనికి ఇక్కడ వచ్చేదానికి అతను ట్రాన్స్ఫర్ అయిపోయినాడు కాబట్టి నిన్న 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఇక్కడ వచ్చి విజిట్ చేసి నాకు సతాయించినాడు. కాబట్టి దేవరవారు ఈ విషయము సిఇఓ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు, కలెక్టర్ గారు, డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ గారు దీని మీద విచారణ చేసి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాను. మండలము గాలివీడు రోడ్లో ఉండే గుర్రంకొండ గ్రామ పంచాయతీ ఈ కాళేశ మస్తాన్ షంషీర్ అలీ దర్గా ముతువల్లి అయిన నేను నిన్న వసీం అక్రమ్ అనే వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ నాకు ఇక్కడికి పిలిచారు. ఇక్కడ దర్గా అంతా విజిట్ చేసి నాకు 1,00,000 రూపాయలు లంచం అడిగాడు. ఆయన ఈ దర్గా ముతువల్లి నాకు రెన్యూవల్ చేసేదానికి,
ఎందుకు? ఏం రెన్యువల్?
ఈ ముతువల్లి
वक्फ बोर्ड मुतवल्ली
ముతువల్లిగా నాకు రెన్యూవల్ చేయుటకు 1,00,000 రూపాయలు లంచం అడిగినారు. నేను తర్వాత తెలుసుకున్నాను అతను ట్రాన్స్ఫర్ అయినాడని. ఈ విషయం నేను తెలుసుకొని మీడియా ద్వారా నేను నాకు భయభ్రాంతులకు గురి చేసినాడు.
उसका नाम भी बोल
ఇక్కడ వచ్చి దబాయించి ఇక్కడ నాకు
उसका किसका नाम बोला, क्या नाम उसका? गौस।
గౌరవనీయులైన కలెక్టర్ గారికి, వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి, డిస్ట్రిక్ట్ సిఇఓ గారికి విన్నపం ఏమనగా, హఠాత్తుగా 3 గంటలకు నిన్న వక్ఫ్ బోర్డు మినిస్టర్ వసీం అక్రమ్ వచ్చి మాకు మీ వక్ఫ్ బోర్డు ముతవల్లిషిప్కు ట్రాన్స్ఫర్ చేసేదానికి ₹1,00,000 అడిగినట్టు మాకు అడిగినాడు.
నిన్న 21వ తేదీ.
దీని ఎందువలన అడిగినాడంటే, మేము దీనికి అర్జీ పెట్టినాము. కలెక్టర్ గారికి ఈ రోజు నుంచి విన్నపంగా అర్జీ పెట్టుచున్నాము. మీ తగిన కార్యక్రమానికి
అతను 14కే ట్రాన్స్ఫర్ అయింది ఇక్కడికి వచ్చేవానికి.
14వ తేదీ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. కానీ దాని మధ్యలో వచ్చి మాకు డిమాండ్ చేసినాడు ఈ దీనికి ముతవల్లిషిప్కి.
అతను ఇక్కడ వచ్చేదానికి సంబంధం లేదు.
దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారికి, వక్ఫ్ బోర్డు CEO గారికి విన్నపంగా మేము అర్జీ ఇచ్చుచున్నాము.
CEO చైర్మన్.